రాత్రి గీతములు అక్టోబర్ ఇరవై ఆరు. రాత్రి అందు పండుగ నాచరించినట్లుగా మీరు సంగీతము పాడుదురు. యెషయా ముప్పై ఇరవై తొమ్మిది. ఎవరైతే ప్రభు దయగలవాడని రుచి చూచారో మరియు ఏ మనుష్యుడును వారి నుండి తీసివేయలేని సంతోషమును పొందుకొని ఉన్నారో, ఎవరైతే క్రీస్తునందలి దేవుని కృపను రుచి చూశారో వారు సంతోషించి నేరుగా వారి పెదవులతో సంగీత పాటలు పాడడమే కాక దేవునికి కృతజ్ఞతలు కలిగి కలిగి వారి జీవితమే దేవునికి ఒక స్తుతి కీర్తనగా నుండునట్లు జీవించుదురు. ఎక్కడల్లా విన్ వినుగల చెవులకు కనుగొందురో ఆ ప్రతి చోట ఈ పాట నదీ ప్రవాహం వలె పొంగి పొర్లును. కావున పరిశుద్ధపరచబడిన, సమర్థించబడిన మరియు ప్రతిష్ఠ చేసుకొనిన హృదయము పూర్తిగా దేవుని యొక్క మంచితనమును ప్రశంసించును. రీప్రింట్ నంబర్ రెండు వేల రెండు వందల ముప్పై రెండు.
ఈరోజు మన లోతైన విశ్లేషణకు అందరికీ స్వాగతం. యెషయా గ్రంథం ఆ, ముప్పయో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంపై మన దృష్టి పెడదాం.
అవును, ఆ వాక్యం పవిత్రమైన పండుగ రాత్రికాలమున మీరు పాడునట్లుగా మీరు పాట పాడుదురు కదా?
అవునవును, సరిగ్గా అదే. మన దగ్గర ఉన్న మూలం దీనికొక మ్, చాలా ప్రత్యేకమైన లోతైన వ్యాఖ్యానమిస్తోంది. దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం.
తప్పకుండా.
ఇది మొదట్లోనే ఆసక్తికరంగా ఉంది. అంటే కేవలం పెదవులతో పాడే పాటల గురించి కాదు, ఒకరి జీవితం మొత్తం దేవునికి ఎలా ఒక నిరంతర స్తుతి గీతంగా మారగలదు అనే ఆలోచనను ఈ మూలం ముందుకు తెస్తోంది. అసలు పవిత్రమైన పండుగ రాత్రి అని ఎందుకన్నారు? దాని ప్రాముఖ్యత ఏంటి?
ఆ మంచి ప్రశ్న అడిగారు. సాధారణంగా పండుగ రాత్రులు అంటే అవి ఆనందం, ఒక రకమైన ఎదురుచూపు, పవిత్రమైన వేడుకలతో ముడిపడి ఉంటాయి కదా.
అవును, నిజమే.
ఇక్కడ ఆ పోలికని ఎందుకు వాడుతున్నారంటే దేవుడు జోక్యం చేసుకున్నప్పుడు కలిగే ఆ లోతైన, ఆ పవిత్రమైన ఆనందాన్ని సూచించడానికన్నమాట. అది మామూలు సంతోషం కాదు, ఒక ఆత్మీయ పండుగలాంటి అనుభూతి.
ఓ, అర్థమైంది. అంటే ఆ సందర్భంలోని ఆనందాన్ని ఈ ఆధ్యాత్మిక అనుభవంతో ముడిపెడుతున్నారన్నమాట. సరే, మరి జీవితమే ఒక పాటగా మారటం అనే ఆలోచనుంది కదా, దాన్ని మూలం ఎలా వివరిస్తోంది?
ఆహా, ఇక్కడే అసలు కీలకమైన విషయం ఉంది. మూలమేం చెప్తోందంటే, ఎవరైతే ప్రభువు దయాళుడని రుచిచూచి ఉంటారో, అంటే దేవుని కృపను, ఆయన మంచితనాన్ని, ఆ కరుణను కేవలం మెదడుతో తెలుసుకోవడమే కాదు, స్వయంగా చాలా లోతుగా అనుభవించి ఉంటారో.
రుచి చూడటం అంటే? ఓ, వ్యక్తిగత అనుభవం అన్నమాట.
అవును, సరిగ్గా అదే. అలా అనుభవించిన వాళ్ల జీవితాల్లో ఒక ప్రాథమికమైన మార్పు వస్తోంది. ఇదేదో తాత్కాలికమైన ఉద్వేగం కాదు, శాశ్వతమైనది. మూలం చెప్పినట్టు ఎవరూ తీసివేయలేని ఆనందమది.
సరే, రుచి చూడటం అనేది చాలా గాఢమైన అనుభవం అని అర్థమవుతోంది. మరి ఆ అనుభవం తర్వాత ఏం జరుగుతుంది? ఎలాంటి పరిణామాలుంటాయి?
అదే అదే ఆ కీలకమైన మార్పు. ఆ అనుభవం ద్వారా వారి హృదయాలు శుద్ధి చేయబడి, నీతిమంతులుగా తీర్చబడి మరియు పవిత్రపరచబడతాయి అని మూలం స్పష్టంగా చెప్తోంది.
మూడు దశలన్నమాట: శుద్ధి, నీతి, పవిత్రత.
అవును. క్లుప్తంగా చెప్పాలంటే శుద్ధి చేయబడటం అంటే పాపము నుండి కడగబడటం, అంతర్గతంగా శుభ్రపడటం.
హ్మ్.
నీతిమంతులుగా తీర్చబడటం అంటే దేవుని దృష్టిలో సరైనవాళ్లుగా, నిర్దోషులుగా నిలబెట్టబడటం.
ఓకే.
ఇక పవిత్రపరచబడటం అంటే దేవుని కోసం ప్రత్యేకించబడి నిరంతరం ఆయన స్వరూపంలోకి మార్చబడే ప్రక్రియ అనమాట.
ఆ.
ఈ అంతర్గత పరివర్తన అంటే ఈ మార్పు జరిగినప్పుడు వారి మొత్తం ఉనికే ఒక కృతజ్ఞతా గీతంగా మారిపోతుంది.
వావ్! అంటే ఈ మూడు దశలు, శుద్ధీకరణ, నీతిమంతులుగా తీర్చబడటం, పవిత్రపరచబడటం, ఇవే ఆ అంతర్గత పాటకు పునాది అన్నమాట. ఇది నిజంగా శక్తివంతమైన ఆలోచన కదా.
అవును.
అయితే ఈ పాట అంటే నిరంతరం ఏదో గొంతెత్తి పాడుతూ ఉండటమా, లేకపోతే దీని భావం ఇంకా వేరే ఉందా?
ఆమ్, ఖచ్చితంగా రెండోదే. ఇది నిరంతరం గొంతుతో పాడటం కాదు, వారి మొత్తం జీవిత విధానం మారిపోతుంది.
జీవిత విధానమా?
అవును. వారి వైఖరి, వాళ్ళు స్పందించే తీరు, వాళ్ళు చేసే పనులు అన్నీ దేవుని మంచితనాన్ని ప్రతిఫలిస్తాయి. వారి లోపలి స్థితి, ఆ కృతజ్ఞత, ఆ ఆనందం, ఆ శాంతి, ఇవన్నీ వాళ్ల రోజువారీ జీవితంలో బయటకు కనిపిస్తాయన్నమాట.
ఓ, అంటే బయటకు వ్యక్తమవుతుంది.
సరిగ్గా. అదే అసలైన పాట. మూలం చెప్పినట్టు ఆ పాట వినే చెవులున్న ప్రతి చోట పొంగిపొర్లుతుంది. అంటే ఆ మార్పును, ఆ ఆనందాన్ని వారి చుట్టూ ఉన్నవాళ్లు కూడా గమనించగలరు, అనుభవించగలరు.
ఇది మనం ఆరాధన గురించి ఆలోచించే విధానాన్నే మారుస్తుంది కదా. అంటే అది కేవలం ఆదివారం ఆరాధనకో లేక ఏదో ప్రత్యేక సందర్భాలకో పరిమితం కాదు. జీవితంలోని ప్రతి క్షణాన్ని అది తాకుతుంది.
సరిగ్గా చెప్పారు. ఇది ఆరాధనను ఒక కర్మకాండ స్థాయి నుంచి ఒక జీవన విధానంగా మార్చేస్తుంది. నిజమైన లోతైన ఆరాధన అనేది బయటి ఆచారాల కంటే కూడా ఆంతరంగ వాస్తవికత నుంచే పుడుతుందని ఇది సూచిస్తుంది.
హ్మ్.
స్థితి మాత్రమే దేవుని మంచితనాన్ని సంపూర్ణంగా గ్రహించి నిరంతరం ప్రశంసించగలదు.
కాబట్టి ఈ విశ్లేషణ మొత్తాన్ని చూస్తే మనం గ్రహించాల్సిందేంటంటే, దేవుని కృపను నిజంగా రుచి చూడటమనేది ఒకరి అంతర్గత స్థితిని పూర్తిగా మారుస్తుంది.
అవును.
ఆ మార్పు వారి జీవితాన్నే ఒక్క నిరంతర స్తుతి గీతంగా, బయటకు పొంగిపొరిలే కృతజ్ఞతగా మారుస్తుంది. ఇది కేవలం మాటల పాట కాదు, జీవించే పాట అన్నమాట.
అవును. దేవుని మంచితనాన్ని పూర్తిగా ఆస్వాదించి దానికి నిరంతరం స్పందించడానికే అలాంటి పరివర్తన చెందిన హృదయం ఎంత ముఖ్యమో ఇది నొక్కి చెబుతోంది. అయితే ఇది మనల్ని ఇంకో ముఖ్యమైన ప్రశ్న వైపు నడిపిస్తుంది.
అదేమిటి?
జీవితాన్ని అలాంటి నిరంతర స్తుతి గీతంగా మార్చుకోవడానికి అవసరమైన ఆ అంతర్గత స్థితిని, ఆ శుద్ధి, నీతి, పవిత్రతలను ఒక వ్యక్తి ఎలా పెంపొందించుకోగలడు? దీని గురించి ఆలోచించడం మనందరికీ చాలా ముఖ్యమేమో.